ఇక్కడ కుర్తీస్ స్టార్టింగ్ డెబ్బై తొమ్మిది రూపాయల నుంచే స్టార్టింగ్ ఉంటాయండి. సెవెంటీ నైన్ రూపీస్ లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయండి. టూ సిక్స్టీ ఫైవ్ మాత్రమే పడుతుందంటండి. పార్టీ వేర్ కార్డ్ సెట్ లో ఎంత బాగుందో మోడల్. ఈ ర్యాక్ అంతా కూడా కార్డ్ సెట్ లో model. Only two ninety five మాత్రమే అండి. ఇక్కడ ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇది పార్టీ వేర్ వస్తుందండి. అలా బాగుంది ఫ్రాక్ మోడల్, ఎంత బాగుందో, ఎక్సలెంట్ కదా. ఫోర్త్ ఫ్లోర్ లో ప్రత్యేకించి మనకు లెగిన్స్ ఓన్లీ టాప్స్ ఉంటాయండి. టాప్స్ లో అన్ని మోడల్. ఇది బాందిని స్టైల్ వచ్చింది మనకు, జైపూర్ క్వాలిటీ. ఇది చాలా బాగుంది, మెత్తగా ఉందండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Hyderabad Madina circle Dewan Devdi bank of Baroda పైన ఉన్న Bilal textiles వచ్చాం. ఈ షాప్ గురించి మన ఫాలోవర్స్ అందరికీ తెలిసిందే. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే Bilal textiles Ahmedabad G T brand and Chirag brand all womens wear సొంత తయారీదారులండి. వీరికి మదీనాలో టూ షాప్స్ ఉన్నాయి. మూడవ షాపు డిసెంబర్లో త్రీ ఫ్లోర్స్లో అతిపెద్ద ఉమెన్స్ వేర్ షాప్గా ఓపెన్ అయిందండి. ఓపెనింగ్ వీడియో కూడా చేసాం మనం. వీళ్ళు కాస్ట్లు, మోడల్స్ అండ్ ఫుల్ స్టాకు మన వాళ్ళందరికీ బాగా నచ్చిందండి. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఆఫర్లో భాగంగా కుర్తీ డెబ్బై తొమ్మిది రూపాయల నుండే, త్రీ పీస్ సెట్స్ రెండు వందల తొంభై ఐదు రూపాయల నుండే పెట్టారండి. వీళ్ళ సొంత తయారీ కాబట్టి ఇంకా మార్కెట్లోకి రాకుండానే మోడల్స్ అన్నీ వీళ్ళ వద్ద ఉంటాయండి. సబ్ హోల్సేలర్స్, షాపింగ్ మాల్స్ వాళ్ళు, పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు, ఆన్లైన్ రీసెలర్స్ వీళ్ళ కస్టమర్స్ అండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా ఇలా అంతటా వీళ్ళ కస్టమర్స్ ఉన్నారు. ఎవరికి ఏ ఐటెం వెళ్తుందో ఆ ఐటెం అంతా వీళ్ళ దగ్గర ఉంటుందండి. ఇప్పుడు అవన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
ఇక్కడ మనకు సెవెంటీ నైన్ రూపీస్ నుంచే కుర్తీ స్టార్టింగ్ అండి. చూడండి, ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. మొత్తం అంతా నెక్ అంతా స్టోన్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కూడా స్టోన్ వర్క్ వచ్చింది. వీటిలో కలర్స్, సైజెస్ ఉంటాయండి. వీటిలో ఇవిగోండి, ఇవన్నీ కూడా స్టార్టింగ్ ఇక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అండి, సెవెంటీ నైన్ రూపీస్ నుంచే. చూడండి, ఇవన్నీ కూడా సెవెంటీ నైన్ రూపీస్ లో అండి. మనం ఏదో శాంపుల్కి ఇలా మోడల్స్ చూస్తాం కానీ చూడండి, ఇవన్నీ కూడా సెవెంటీ నైన్ రూపీస్ లోనే. ఇవన్నీ ఇవన్నీ సెవెంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా seventy nine, only seventy nine rupees అండి. వీళ్ళకి ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక ఇలా అన్ని రాష్ట్రాల నుంచి కస్టమర్స్ ఉన్నారండి. మనకు రాజమండ్రి, ద్వారపూడి, ఇంకా అమలాపురం, పాలకొల్లు, భీమవరం ఇలా అన్ని చోట్ల నుంచి కూడా కస్టమర్స్ ఉన్నారండి వీళ్ళకి. చూడండి, ఇది కూడా seventy five rupees, seventy nine rupees అండి. ఇలా బటన్స్ అవి వచ్చాయండి. వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా ప్యాక్ ఫోర్ వస్తాయండి, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి ఇలా. ఇది కూడా seventy nine rupees, only seventy nine rupees. Three by four hands వచ్చిందండి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే ఎవరు మిస్ అవ్వకండి. ఆన్లైన్ రీసెలర్స్ కానీ షాప్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కొరియర్ కూడా ఉంటుందండి, ఉంటుందండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఎక్సెల్ లో వస్తుందండి ఇది. నేనండి ఇది కూడా సెవెంటీ నైన్ రూపీస్. శాంపిల్కి ఒక్కొక్క అట్లా ఒక్కొక్క మోడల్ చూపిస్తున్నామండి. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది కూడా సెవెంటీ నైన్ రూపీస్ అండి. ఇది కొంచెం చూడండి, ఇవన్నీ సెవెంటీ నైన్ రూపీస్. ఇది బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. గాడ్ గిఫ్ట్ మార్కెట్ లో మూడు ఫ్లోర్లలో ఉంటుందండి. స్టాక్ అంతా సబ్ హోల్సేలర్స్ కి వీళ్ళు హోల్సేల్ గా సేల్ చేస్తారండి. సెవెంటీ నైన్ రూపీస్ లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయండి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్ లో. ఇది చూడండి, ఇది కూడా టాప్ సింగిల్ టాప్ వస్తుందండి. కాలర్ నెక్ వచ్చింది.
స్లీవ్స్ అయితే లోపల ఉంటాయండి. సైజ్ వచ్చేసి ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. దీంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఏ కట్టగా కట్ట విడివిడిగా ఉంటుందండి. ఈ కట్ట నాలుగు పీసులు ఒక కట్ట, ఇది ఎక్సెల్ వస్తుంది. మనకి డబుల్ ఎక్సెల్ కావాలంటే వేరే కట్ట, అలాగే మనకి ఎస్ ఎల్ ఎలా కావాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కట్టలో వస్తుంది. డెబ్బై తొమ్మిది నుండి అలాగ అలాగ ఎలా అంటే hundred, one ten, one twenty, one one thirty, one forty, one sixty అలా కాస్ట్లు ఉంటాయండి. ఇది వచ్చేసి వన్ ఎయిటీ పడుతుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది, కాలర్ నెక్ వచ్చిందండి. దీంట్లో కూడా దీని కట్టేదండి ఇది కూడా వన్ ఎయిటీ పడుతుందండి.
One eighty.
చూడండి, ఇది బ్రాండెడ్ వచ్చిందండి. ఇది బ్రాండెడ్ లో వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది, కాలర్ నెక్ వచ్చింది. మోడల్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. హెవీ క్వాలిటీ, షోరూమ్ క్వాలిటీ వచ్చిందండి ఇది. ఇవన్నీ కూడా చూడండి టాప్స్, ఇవన్నీ కూడా టాప్స్ అండి. చూడాలి కానీ ఇక్కడ ఒక సముద్రం లాగే ఉంటుందండి. ఇది ఒక మోడల్. కట్టకి ఇలా నాలుగు వస్తాయి, నాలుగు ఒకటే సైజ్ వస్తాయి, వేరే కట్టలో వేరే సైజ్ వస్తాయండి. ఇవన్నీ టాప్స్ మనం చూడాలి కానీ ఇవి పది రోజులు ఎంత స్టాక్ ఉందండి. ఇది ఇది వన్ ఎయిటీ ఫైవ్ పడుతుందండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి, నెక్కకి వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం అంతా ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది, కింద బార్డర్ కూడా వర్క్ వచ్చింది. వీటిలో కూడా అంతే అండి, సైజెస్ ఉంటాయి. ఇది మనం చూస్తుంది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇవన్నీ టాప్స్ అండి. వీళ్ళు జీటీ బ్రాండ్ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. అహ్మదాబాద్ సొంత తయారీదారులు అండి వీళ్ళు. Hyderabad లో madina మార్కెట్ లో టూ షాప్స్ ఉన్నాయండి. మళ్ళీ గాడిగిప్పు మార్కెట్ లో ఇది పెద్ద హోల్సేల్ షాప్ అండి. మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాం, ఫోర్త్ ఫ్లోర్ లో అండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా టాప్స్, ఇవి సెట్స్ ఇలా all womens wear ఉంటాయండి.
Three X L two seventy five.
ఇది చూడండి, ఇది త్రీ ఎక్స్ఎల్ లో వచ్చిందండి. కాలర్ నెక్ హెవీ అండి. ఇది షోరూమ్ ఐటమ్ అండి. హెవీ క్వాలిటీ వచ్చింది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బొటిక్ వాళ్ళకి కానీ అయితే షోరూమ్స్ వాళ్ళకి కానీ షాపు మాకు ఏ మంచి క్వాలిటీ సేల్ చేస్తాం అనుకున్న వాళ్ళకి ఇటువంటి అయితే చాలా బాగుందండి. త్రీ ఎక్స్ఎల్ అండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. వీటిలో కలర్స్ చూడండి, ఇలా ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ కూడా త్రీ ఎక్స్ఎల్ వస్తుందండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇలా ఫోర్ కలర్స్ ఒక ఈ టాప్ చూడండి, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా షోరూమ్ క్వాలిటీ వచ్చాయండి, హెవీ క్వాలిటీ చాలా బాగుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్ వచ్చింది, నెక్ అంతా కూడా వర్క్ వచ్చిందండి. ఫోర్ కలర్స్, ఫైవ్ కలర్స్ అలా ఉంటాయండి. సైజెస్ ఉంటాయి మీకు అన్నింట్లో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి. మనకు టాప్స్ వచ్చేసి సెవెన్ నైన్టీ నుంచి ఇలా ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు కూడా టాప్స్ ఉన్నాయండి. అన్ని క్వాలిటీలు మీకు ఏ క్వాలిటీ వెళ్తుందో మీ ఏరియాలో అన్ని క్వాలిటీలు ఉన్నాయండి మీకు. ఇక్కడ చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో కలంకారీలో.
Three ten.
Three ten పడుతుందండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. కట్టకో చూడండి, బెల్ హ్యాండ్స్ వచ్చాయి. Three by four hands, bell hands model అయితే చాలా బాగుందండి. ఫ్రాక్ మోడల్ వచ్చింది, థ్రెడ్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది. స్టోన్ వర్క్ వచ్చింది, మొత్తం టాప్ అంతా కూడా ఫ్రాక్ మోడల్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చింది. వీటిలో కూడా కలర్స్ ఇలా కలర్ చార్ట్ వస్తుంది, ఫోర్ కలర్స్. వీటిలో కూడా అన్నింట్లో కూడా సైజులు ఉంటాయండి. చూడండి, పట్టు పైన నెక్కకి వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా మగ్గం వర్క్, స్టోన్ వర్క్ లో వచ్చింది. మొత్తం బాడీ అంతా కూడా సెల్ఫ్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చాడు, చాలా బాగుంది. లైనింగ్ కూడా వచ్చిందండి, పట్టు క్లాత్ లో వచ్చిందండి. ఇది నెక్ వర్క్ వచ్చింది, సింపుల్.
కాటన్ లో వచ్చిందండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది. ఈ మోడల్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ బాగుందండి. ఫ్యాబ్రిక్ ఇలా కింద కూడా వర్క్ వచ్చింది, నెక్కకు వర్క్ వచ్చింది గోల్డెన్ కలర్ లో. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. వీటిలో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి కదండి. శాంపిల్ కి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నాము. ఇది కూడా పట్టులో వచ్చిందండి. ఇది ముందు చూసాం కదా, దాంట్లోనే ఇది ఒక వెరైటీ Work.
X L.
ఇది ఎక్సెల్ వస్తుందండి.
X L.
ఇది ఎంత పడుతుందండి?
Four twenty.
Four twenty four twenty పడుతుందండి. పట్టు క్లాత్ లో వచ్చింది. ఇటువంటి ఏంటంటే షోరూమ్స్ అటువంటి వాళ్ళకి మాకు ఇటువంటి క్వాలిటీ మేము సేల్ చేస్తాం అన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది ఎక్సెల్ వస్తుందండి. పట్టు క్లాత్ లో వచ్చింది. హ్యాండ్స్ అయితే లోపల ఉన్నాయండి. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది. నెక్ చూడండి, ఆ జర్దోసి వర్క్ లో నెక్ ఇచ్చాడు. మొత్తం అంతా కూడా గోటు పట్టి గోటు వర్క్ వచ్చింది. నెక్ అంతా కూడా హెవీ వర్క్. ఈ కట్ట ఎక్సెల్ వస్తుంది. ఇంకో కట్ట కావాలంటే డబుల్ ఎక్సెల్, అలా ఏ సైజు కావాలంటే మీకు ఆ సైజు ఒక్కొక్క కట్ట ఫోర్ పీసెస్ ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇలా ఇది ఒక మోడల్ అండి. కాటన్ లో వస్తుంది. నెక్ అంతా కూడా ఇలాగా అప్లిక్ వర్క్ లో వర్క్ ఇచ్చాడండి. ప్యాచ్ వర్క్, కింద బార్డర్ కూడా వర్క్ ఇచ్చాడు.
Three twenty.
ఇది డబుల్ ఎక్సెల్ వస్తుంది. త్రీ ట్వంటీ పడుతుంది. దీనికి హ్యాండ్స్ అయితే లోపల ఉన్నాయండి. ఇలా కట్టకి సింగిల్ కలర్, ఇలా సింగిల్ కలర్ వస్తుంది. వీటిలో కూడా Sizes వస్తాయండి.
Four colour.
కొన్ని మోడల్ ఇలా వస్తుంది. దీనికి నెక్కకి వచ్చేసి కలర్ మారుతుందండి. ఇలా బార్డర్ కలర్ మారుతుంది. మనం ఇప్పటి వరకు టాపులు చూసాం కదండి. టాప్స్ లో ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. మనకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి శాంపిల్ కి మాత్రమే చూసామండి. ఇప్పుడు కార్డ్ సెట్లు చూస్తున్నామండి. చూడండి, కార్డ్ సెట్లు ఇది ఒక మోడల్ అండి. ఇది ఎంత పడుతుందండి?
Two sixty five.
Two sixty five మాత్రమే పడుతుందంటండి. రీసెలర్స్ కి బెస్ట్ కాస్ట్ అండి. చాలా బాగుందండి. కాస్ట్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇలా బండిల్ వైజ్ వస్తాయి, సైజెస్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. మనం శాంపిల్ కి కొన్ని కొన్ని మాత్రమే చూస్తాం. చూడండి, మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు ఈ మోడల్. ఇదైతే ఇంకా బాగుందండి. ఇది కొత్త స్టైల్లో వచ్చింది. చాలా బాగుందండి ఈ మోడల్. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. ఇది ఎంత పడుతుందండి?
Two sixty five X L.
Two sixty five X L. వీటిలో సైజెస్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి. సెట్లో ఇది ఒక మోడల్ వచ్చిందండి. సెవెంటీ ఫైవ్ పడుతుంది.
Three forty five.
Three forty five పడుతుందండి. కార్డ్ సెట్లో ఇది ఒక మోడల్ త్రీ ఫార్టీ ఫైవ్ మాత్రమే అండి. చూడండి టాప్ మోడల్ చూడండి, చాలా బాగుందండి.
X L পুরে।
బటన్స్ స్టైల్ ఏంటి, కలర్ నెక్ వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇలా చూడండి, సైడ్ థ్రెడ్స్ కూడా వచ్చాయి. ప్లెయిన్ బాటమ్ వచ్చింది. చాలా బాగుందండి. సబ్ హోల్సేలర్స్ కూడా చాలా బాగుందండి. కాస్ట్లు బాగున్నాయి. స్టాక్ అయితే ఒక మోడల్ కాదండి, మనం దేంట్లో చూసినా సరే మనం టాప్స్ లో చూడండి, కార్డ్ సెట్ లో చూడండి, వీటిలో చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయండి.
Two fifty five.
ఇది టూ ఫిఫ్టీ ఫైవ్ మాత్రమే అండి. దీని కాస్ట్ వచ్చేసి only two fifty five card set లో. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ ఇలా ఉన్నాయండి. అన్నింట్లో కూడా మనం చూసిన ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి. మనం ముందు చూసిన దాంట్లో కలర్స్, ఇది ఒక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ వస్తుంది, ఇలా కలర్స్. ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది, ఇది ఒక మోడల్ వచ్చింది. ఇది త్రీ ఫార్టీ ఫైవ్ మాత్రమే. టాప్ ఏది వచ్చిందో బాటమ్. శాంపిల్ కొన్ని కొన్ని మాత్రమే చూస్తాం. చూడండి ఈ శాంపిల్ మోడల్ చూడండి ఎన్ని ఎంత బాగున్నాయి ఇవన్నీ. వీళ్ళకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా ఇలా అన్ని చోట్ల నుంచి కూడా వీళ్ళకి కస్టమర్స్ ఉన్నారండి. మన సైడ్ అయితే ద్వారపూడి, పాలకొల్లు, రాజమండ్రి, ఇలా అమలాపురం అన్ని చోట్ల నుంచి, తణుకు, తాడేపల్లిగూడెం అన్ని చోట్ల నుండి వీళ్ళ కస్టమర్స్ ఉన్నారండి. ఇక బోటిక్ వాళ్ళు అయితే ఇంటి దగ్గర సేల్ చేసుకున్నారు కానీ, బోటిక్ వాళ్ళు కానీ చిన్న చిన్న షాప్స్ వాళ్ళు అయితే ఆన్లైన్ లో తెప్పించేసుకుంటున్నారండి. మన వీడియో చూసుకోవడం వాళ్ళు చాలా మంది వీళ్ళకి కస్టమర్స్ ఉన్నారండి, ఆన్లైన్ లో కూడా తెప్పించుకుంటున్నారు. మనం శాంపిల్ కొన్ని మాత్రమే చూస్తామండి. ఇలా చూస్తూ పోవాలంటే కొన్ని రోజులే పడుతుందండి. ఇక్కడ బెస్ట్ హోల్సేల్ షాప్. వీళ్ళు జెటి బ్రాండ్ సొంత ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఇది చూడండి, పార్టీ వేర్ కార్డ్ సెట్ లో ఎంత బాగుందో మోడల్, చాలా బాగుందండి. ఇలా మనకు నర్సాపురం సైడ్ అది లేస్ తో హ్యాండ్ వర్క్ చేస్తారు చూసారా, ఆ టైప్ వచ్చిందండి. ఫ్రంట్ అయితే ఇలా వర్క్, అప్లిక్ వర్క్ లో ఫ్లవర్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి పార్టీ వేర్ గా. Three piece three by four hands వచ్చాయి. దీనికి బాటమ్ ఇలా వచ్చింది. వీటిలో సైజెస్ ఉన్నాయండి. కట్టకొచ్చేసి నాలుగు ఇలా వస్తాయి. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయి. కట్టకొచ్చేసి ఫోర్ ఫైవ్. మనకు ఎక్కడన్నా చూసామంటే కొన్ని కొన్ని మోడల్స్, రెండు మోడల్స్, మూడు మోడల్స్ మాత్రమే చూస్తాం. కానీ ఇక్కడ అలా కాదండి, వందలాది మోడల్స్, వేలాది మోడల్స్ ఉంటాయి. వీళ్ళు అహ్మదాబాద్ సొంత మ్యానుఫ్యాక్చర్స్ అండి, జెనిటీ బ్రాండ్ మ్యానుఫ్యాక్చర్స్. వీళ్ళకి మధ్యలో టూ షాప్స్, అలాగే ఇక్కడ గాడ్ గిఫ్ట్ మార్కెట్ లో ఒక షాప్ ఉందండి. త్రీ ఫ్లోర్ లో, ground floor, third floor, fourth floor, మూడు ఫ్లోర్ లో కూడా ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఆల్ ఉమెన్స్ వేర్ ఉంటుంది. చూడండి ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో. M to double X L five sixty five అంటుంది ఈ మోడల్ వచ్చేసి.
Double X L five six.
చూడండి చాలా బాగుందండి. ఇది అయితే మనకు ఆన్లైన్ లో పదహారు వందలు కూడా సేల్ చేస్తున్నారండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే ఆన్లైన్ లో మనకు పదహారు వందలు అలా ఉంటుంది బొటిక్ వాళ్ళు సేలింగ్. హార్ట్ సెట్ లో ఇది ఒక మోడల్ అండి. బాటమ్ వచ్చేసి బెల్ బాటమ్ టైప్ వచ్చింది. టాప్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ వచ్చి సింపుల్ గా పట్టు స్టైల్లో లైట్ వెయిట్ లో వచ్చిందండి. ఇది ఒక మోడల్ వచ్చింది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ ఉందండి వీటిలోనే.
M to double X L four sixty five percent.
ఇలా ఇవన్నీ కూడా కార్డ్ సెట్ లోనే వచ్చాయండి. చూడండి ఎన్ని రకాల మనం ఇప్పుడు చూసిన ఎల్లో కలర్ లో కలర్స్ వచ్చాయండి ఆ మోడల్లో. ఇలా మనకు చూస్తూ పోవాలి కానీ కార్డ్ సెట్ లో ఇంకా మోడల్స్ ఇలా ఉన్నాయండి. ఈ ర్యాక్ అంతా కూడా కార్డ్ సెట్ లో మోడల్. ఇది త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. Two twenty, two sixty five, two forty ఇలా అక్కడ నుంచి మనకు ఇలా మనకు ఏ క్వాలిటీ కావాలి, ఏ సైజ్, ఏ మోడల్ కావాలి, అలా క్వాలిటీని బట్టి అన్ని కాస్ట్లో ఉన్నాయండి. అలాగే వర్క్ మోడల్ కూడా వచ్చాయండి వీటిలో. వీనెక్ కదండి, ఇలా వీనెక్ మోడల్. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి త్రీ పీస్ సెట్స్ వెళ్దాం. ఇలాగా ఇలా మోడల్స్ ఉంటాయండి. మీ ఏరియాలో మీకు ఏ మోడల్ వెళ్తుందో ఆ మోడల్స్ అన్ని ఇక్కడ ఉంటాయండి. ఇప్పుడు మనం టాప్స్ కార్డ్ సెట్స్ చూసాం కదండి. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ వస్తాం. ఈ త్రీ పీస్ సెట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారా? మూడు వందలు నాలుగు వందలు అనుకుంటున్నారా? లేదండి, ఓన్లీ టూ నైన్టీ ఫైవ్ మాత్రమే అండి. ఇక్కడ ఇదిగోండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి, నెక్ బటన్స్ వచ్చాయి. వీటిలో కలర్స్, సైజెస్, మోడల్స్ ఉంటాయండి. బాటమ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వచ్చింది. ఓన్లీ టూ నైన్టీ ఫైవ్ మాత్రమే అండి. వీటిలో ఇంకా సైజెస్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి.
M to double
ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
three fifteen.
Three fifteen. ఇది త్రీ ఫిఫ్టీన్ పడుతుందండి. ఇక్కడ స్టార్టింగ్ టూ నైన్టీ ఫైవ్ నుంచి ఇలా కాస్ట్లు ఉంటాయండి. డైలీ వేర్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, అన్ని మోడల్స్ అన్ని కాస్ట్లో ఉంటాయండి, అన్ని క్వాలిటీల్లో ఉంటాయి. మీ ఏరియాలో మీకు ఏ క్వాలిటీ వెళ్తుందో ఆ క్వాలిటీ, మీ ఏరియాలో మీకు ఏ మోడల్ వెళ్తుందో ఆ మోడల్స్. అలా చాలా స్టాక్ ఉంది చూడండి, ఎంత స్టాక్ ఉందో ఇక్కడ. అన్ని మోడల్స్ ఉంటాయి, డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు అన్ని రకాలు ఉంటాయి. టాప్ చూడండి, టాప్ లో ఇక్కడ బటన్స్ ఇచ్చాడు. మోడల్ అయితే చాలా బాగుంది. ఇది మెత్తగా ఉందండి.
దుప్పటా వచ్చేసి టూ కలర్స్ వచ్చాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి, కలర్స్. ఇది ప్యూర్ కాటన్ వచ్చిందండి. కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది. నెక్కకైతే ఇలా వర్క్ వచ్చింది. దుప్పటా వచ్చేసి ఇలా టూ కలర్స్ లో వచ్చిందండి. వస్తాయండి. చూడండి, పెద్ద సైజ్ వచ్చింది.
Four forty five M to double X L.
two and half వస్తుంది. M to double X L, వీటిలో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. లెంత్ కూడా చూడండి ఎంత బాగుందో.
Stock.
క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కలర్స్ సైజెస్ ఎక్కడికన్నా సరే పార్సల్స్ పంపిస్తుంటారండి. ఇప్పుడు ట్రెండింగ్ ఇవి హాఫ్ సారీస్. నెక్ వర్క్ ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి వెయ్యి తొంభై ఐదు అండి. మనకు ఆన్లైన్ లో అయితే దగ్గర దగ్గర రెండు వేల వరకు సేల్ చేస్తున్నారు. షాప్స్ లో అయితే పదిహేను వందలు పదహారు వందల వరకు కూడా ఉందండి. ఇది వెయ్యి తొంభై ఐదు రూపాయలు పడుతుందండి. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. వీటిలో కలర్స్ మోడల్స్ రకరకాల మోడల్స్ రకరకాల కలర్స్ ఇలా పట్టులోని రకరకాల మోడల్స్ అన్ని ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చింది స్పేస్ సిల్క్ లో, చాలా బాగుందండి. ఫుల్ వర్క్ వచ్చేసింది. కట్ వర్క్ లో కింద వర్క్ బార్డర్ వచ్చేసింది. ఇది లెవెన్ నైన్టీ ఫైవ్ వస్తుందంటండి. ఫోర్ సైజ్ కూడా వర్క్ వచ్చిందండి బాడీ. దీనికి బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసిందండి, నెక్ వర్క్ వచ్చింది. కాస్ట్లు అయితే చాలా చాలా బాగున్నాయి. మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. ఫ్రీ సైజే కదండి, చిన్న పిల్లల సైజులు కూడా ఉన్నాయండి. మనకి ఇవి హాఫ్ శారీస్ ఇలా చిన్న పిల్లలకైతే థర్టీ సిక్స్ సైజ్ ఉన్నాయండి. పెద్దవాళ్ళ సైజ్ అయితే మొత్తం అన్ని మోడల్స్ ఉన్నాయి. చిన్న మోడల్స్ లో ఒక్క సైజే ఉందండి, థర్టీ సిక్స్ సైజు. ఇది ఏంటంటే eight seven nine ten eleven years వరకు కూడా సరిపోతుంది, కానీ ఒకటే సైజు ఉంటుంది. ఇది పార్టీ వేర్ వస్తుందండి. నెక్ చూడండి ఇలా వర్క్ వచ్చింది, గోల్డెన్ వర్క్. మొత్తం టాప్ అంతా కూడా వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి బాటమ్ కి వర్క్ వచ్చేసిందండి. ఆర్గంజా దుప్పటా వచ్చింది. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుందండి. Party wear, full party wear వస్తుంది. వీటిలో కట్టకు వచ్చేసి ఈ కట్టలో ఎల్ సైజ్ వచ్చిందండి, వేరే కట్టలో వేరే సైజు. అలా అన్నింట్లో కూడా మనకు మోడల్స్ సైజెస్ కలర్స్ ఉంటాయండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజెస్ వస్తాయండి. ఇలా మోడల్స్ చూడండి చాలా ఉన్నాయి. వీటిలో స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో వీటిలో. చూడండి, ఇది వచ్చేసి మల్చందేరిలో వచ్చిందండి. ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇది పార్టీ వేర్ లో three piece set frock model వచ్చింది. ఫుల్ లెంత్ అండి. ఇప్పుడు మళ్ళీ మోడల్ ఫుల్ లెంత్ వస్తుంది కదా. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. దుప్పటా అండి స్పెషల్ మల్చందేరిలోనే కట్ వర్క్ లో వచ్చింది. ఇలా కాంట్రాస్ట్ వర్క్ లో వచ్చిందండి. చాలా బాగా వచ్చింది దుప్పటా. కట్ట వచ్చేసి దీంట్లో ఎక్సెల్ వస్తుంది. ఎక్సెల్ కి ఇలా ఫోర్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా వీటిలో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవి ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది. వీటిలోనేమో ఒకటే డిజైన్ లో ఈ ఒక కలర్స్ వచ్చింది. చందేరిలో ఇది ఒక మోడల్ వచ్చింది. దీని సైజ్ వచ్చేసి మనకు ఎల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఇలా ఉంటాయండి. ఇది కూడా వీళ్ళ సొంత బ్రాండ్ అండి. ఇది ఒక మోడల్ వచ్చింది. దీనికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. కింద వర్క్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. దుప్పటా హైలైట్ అండి. దుప్పటా కట్ వర్క్ లో ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. కాశ్మీరీ వర్క్ అంటారు కదా, కాశ్మీరీ వర్క్ స్టైల్లో వచ్చిందండి. టూ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. వీటిలో కలర్స్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇది కూడా జీటీ బ్రాండ్ లో వచ్చిందండి. ఇది వీళ్ళు వచ్చేసి వీళ్ళ సొంత తయారీదారులు అండి. ఇదంతా కూడా చూడండి జర్దోసి వర్క్ వచ్చింది. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్, దుప్పటా వచ్చేసి చూడండి ఇలా కాంట్రాస్ట్ లో కాటన్ లో వచ్చిందండి. దుప్పటా చాలా బాగుంది. వీటిలో మనకు కలర్స్ సైజెస్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ వాటిలో కలర్స్ సైజెస్ ఇవన్నీ. వన్స్ ఒకసారి వచ్చామంటే మనకు ఆ మోడల్స్ చూడొచ్చండి. వీడియోలో అయితే కొన్ని కొన్ని మోడల్స్ చూస్తున్నాం, కానీ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఫుల్ పార్టీ వేర్ వచ్చిందండి. నెక్ వర్క్, కింద బాటమ్ వర్క్, ఫ్యాబ్రిక్ కూడా హెవీ క్వాలిటీ వచ్చిందండి. ఇది వెయ్యి నలభై ఐదు పడుతుందండి. చూడండి బాటమ్ చూడండి, ఇది పార్టీ వేర్ వచ్చింది.
దుప్పటా చూడండి, ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చింది. బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. దుప్పటా కలర్స్ మారాయి, మూడు కలర్స్ వచ్చాయి. వీటిలో సైజెస్ కలర్స్ కూడా ఉంటాయండి. ఇవి చూడండి, Bilal textiles అంటే అతి పెద్ద హోల్సేల్ షాప్ అండి. ఆంధ్ర తెలంగాణలో వీళ్ళ కస్టమర్స్ చాలా మంది ఉన్నారండి. చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇలా డైలీ బేల్స్ వెళ్తూనే ఉంటాయండి. ఇది చూడండి, అబ్బా అబ్బా ఇంకా చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి?
Seven twenty five.
Seven twenty five. Model చూడండి, సైజ్ ఇది కూడా జీటీ బ్రాండ్ వాళ్ళ సొంత బ్రాండ్ అండి. మోడల్ చూడండి చాలా బాగుంది.
Two colours, pink, yellow, blue,
వీటిలో కలర్స్ అండి. ఇవి చూడండి, వీటిలో colours blue ఒకటి ఉంది, త్రీ కలర్స్ వచ్చాయండి. వీటిలో సైజెస్ కలర్స్ మనం చూస్తున్న శాంపిల్ చూస్తున్నాం.
M to double X L.
M to double X L ప్రతి దాంట్లో సైజెస్ కలర్స్ ఉంటాయండి. ఇక్కడ మనం three piece set tops co-ord sets చూస్తున్నాం, కానీ వీళ్ళ దగ్గర ఇంకా దుప్పటాస్, ఇంకా లెగిన్స్, వీళ్ళ సొంత తయారీ జీటీ బ్రాండ్ లెగిన్స్, దుప్పటాస్ అన్ని రకాలు ఉంటాయండి. చూడండి, లెవెన్ ఫార్టీ ఫైవ్ పడుతుందండి. ఈ మోడల్ ఇంకా బాగుందండి. ఖాదీ కాటన్ వచ్చిందండి. వర్క్ వచ్చేసి మనకు చూడండి, నర్సాపూర్ లో హ్యాండ్ వర్క్ చేస్తారు కదా లేస్ వర్క్, ఆ టైప్ లో వచ్చిందండి లేస్ వర్క్. చాలా బాగుంది. ఇది కాశ్మీరీ వర్క్, హ్యాండ్ మేడ్, ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వచ్చింది. దుప్పటా వచ్చేసి ఆర్గంజా దుప్పటా వచ్చింది. కొత్త మోడల్స్ అండి ఇవి. ఆన్లైన్ రీసేలర్స్ కానీ షోరూమ్స్ వాళ్ళకి కానీ షాప్స్ వాళ్ళకి కానీ వెంటనే ఫాస్ట్ గా సేల్ అయిపోతాయండి. కొత్త మోడల్ చాలా బాగుందండి మోడల్. వీటిలో సైజెస్ కలర్స్ అవైలబుల్ అండి. చూడండి, పార్టీ వేర్ లో ఇదో మోడల్ వచ్చిందండి. నెక్ వర్క్ వచ్చింది కింద. ఇదో బాటమ్ చూడండి, బాటమ్ ప్లెయిన్ వచ్చింది. దుప్పటా చూడండి, దుప్పటా హెవీ అండి. అంతా కూడా మగ్గం వర్క్ స్టైల్లో, చిప్ వర్క్ స్టైల్లో ఇచ్చాడు. చాలా బాగుంది ఫ్రాక్ మోడల్, ఎంత బాగుంది, ఎక్సలెంట్ కదా, చాలా బాగుందండి. ఇది చూస్తుంటే నాకు కూడా డ్రెస్సులు వేసేసుకోవాలా, శారీస్ మానేసి అనిపిస్తుందండి, అంత బాగుంది. వీటిలో కలర్స్ సైజెస్ అండి. ఇప్పుడు వరకు మనం థర్డ్ ఫ్లోర్ లో tops, three piece sets, co-ord sets చూసాం కదండి. ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ కి వచ్చామండి. ఫోర్త్ ఫ్లోర్ లో ప్రత్యేకించి మనకు లెగిన్స్ ఓన్లీ టాప్స్ ఉంటాయండి. టాప్స్ లో అన్ని మోడల్స్ చూడండి, frock model three by four hands వచ్చింది. ఇలా టాప్స్ లో ఇక్కడ చాలా మోడల్స్ ఉంటాయండి. మీకు చూడాలి కానీ ఎన్ని మోడల్స్ ఉంటాయండి. సెవెంటీ నైన్ రూపీస్ నుంచి టాప్స్ అండి. అక్కడ నుంచి అన్ని మోడల్స్ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో వర్క్. అన్ని ఫ్రాక్ మోడల్ వచ్చాయండి ఫోర్త్ ఫ్లోర్ లో. వీళ్ళ సొంత తయారీ జీటీ బ్రాండ్ లెగిన్స్ అవన్నీ కూడా. ఏ క్వాలిటీలో కావాలంటే ఆ క్వాలిటీ, ఏ సైజ్ కావాలంటే ఆ సైజు, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, అన్ని రకాలు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ఇది చూడండి, హెవీ క్వాలిటీలో వచ్చింది ఫ్రాక్ అయితే చాలా బాగుందండి మోడల్. ఇది బాందిని స్టైల్ వచ్చింది మనకు, జైపూర్ క్వాలిటీ. ఇది కూడా బాగుంది. వీటిలో కూడా కలర్స్ సైజెస్ మనం ఏంటంటే శాంపుల్ చూస్తున్నామండి, అన్నింటిలో కలర్స్ సైజెస్ ఉంటాయి. ఇది చూడండి, ఇది వర్క్ వచ్చిందండి, ఇలా స్ట్రెచబుల్ వచ్చింది. దీనికి పైన ఇలా కోటు స్టైల్ ఇచ్చేయండి. కోటు స్టైల్ ఇచ్చి దీనికి అంతా కూడా వర్క్ వచ్చింది. ఇలా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ ఇలా వస్తుంది. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ వచ్చింది చూడండి. ఈ మోడల్ ఇంకా బాగుంది. అన్ని కూడా షోరూమ్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ఇది ఇంకా బాగుంది, ఎంత బాగుందో.
నాకు ఇవి చూస్తుంటే శారీ మానేసి ఇటువంటి డ్రెస్సులు వేసుకుందామా అనిపిస్తుందండి. అంత బాగుంది ఇది, చాలా బాగుంది, మెత్తగా ఉందండి. ఇటువంటి షాప్కి విజిట్ చేస్తేనే ఈ ఫీల్ అనేది తెలుస్తుందండి. మోడల్ ఎంత బాగుంటుందా అనేది మీకు ఆన్లైన్లో ఇలా వీడియోలో కంటే మీ షాప్కి ఒక్కసారి విజిట్ చేశారంటే కాస్ట్లు బాగున్నాయండి, రీజనబుల్గా, క్వాలిటీలు, మోడల్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. మనం మీరు ఇప్పటి వరకు కూడా చూడని మోడల్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయండి. తయారీ వీళ్ళ దగ్గర కాబట్టి వీళ్ళ దగ్గర మోడల్ ఫస్ట్ వస్తుంది కాబట్టి మీరు చూడని మోడల్స్ అన్ని కూడా ఇక్కడ చూడవచ్చండి. వీటిలో మనం ఒక్కటి చూసామండి. దీంట్లో ఇది ఒక మోడల్ వచ్చింది, ఇది ఒక మోడల్ వచ్చింది. కలర్స్ డిజైన్స్ బ్లాక్ ప్రింటెడ్ లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది త్రీ ఎక్స్ఎల్ వచ్చిందండి. ఇలా సైజెస్ ఉంటాయండి వీటిలో చూడండి. ఇలా దీని మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది కదా, ఇది నీలం, ఇలా రెడ్, ఇది ఎల్లో, ఇలా వీటిలో కలర్ ఒకటే అండి మనకు. వీటిలో ఇలా ప్రింటెడ్ వస్తాయి. ఇది మనం ఒక ప్రింటెడ్ చూసాం కదండి, ఇది ఒక ప్రింటెడ్ వస్తుంది, ఇది ఒక మోడల్ వస్తుంది. అలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి వీటి. మనం అవే కాకుండా ఇప్పుడు డిస్ప్లేలో ఉన్నాయి చూడండి, ఈ మోడల్స్ కూడా ఉంటాయండి, జార్జెట్ లో కూడా ఉంటాయి.